Hi viewers, welcome to DK vlogs. నేను మీ దీపాని. ఈరోజు ఎంతో రుచికరమైన capsicum egg fry ఎలా చేయాలో చూద్దాం. ఇది అన్నం, చపాతీ మరియు పూరీలోకి సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అంతా ప్యాన్ స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోండి. ఇక్కడ నేను 10 ఎగ్స్ని పగలగొట్టి 1 గ్లాస్లో వేసుకున్నాను. దానిని ప్యాన్లో వేసుకుని దానిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్ అనేది కలపడం వల్ల egg fry అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఎగ్ అనేది ఈ విధంగా ఫ్రై అయ్యే విధంగా చూసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మినిమము 2 నుంచి 3 నిమిషాలు పడుతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత దీనిని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేయండి. దీనిలోకి 5-6 లవంగాలను వేసుకోండి. లవంగాలు వేయడం వల్ల ఎగ్ స్మెల్ అనేది రాదు. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కలను కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి 10 కరివేపాకులను కూడా వేసుకుని దానిని కూడా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత దానిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకుని దానిని బాగా ఫ్రై చేయండి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇది ఇప్పుడు బాగా ఫ్రై అయింది. దీనిలోకి ముందే మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్గును కూడా దీనిలోకి వేసుకొని ఇదంతా కలిసేలాగా 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇది ఇప్పుడు ఫ్రై అయింది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మసాలా నుంచి పచ్చివాసన పోయి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకు ఎంతో రుచికరమైన capsicum egg fry రెడీ. ఇది అన్నం, చపాతీ మరియు పూరీలోకి సూపర్గా ఉంటుంది. మీకు కానీ నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.